ప్రధాని మోదీ పర్యటనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రధాని మొదటిసారి పర్యటిస్తున్నందున మూడు పార్టీల శ్రేణులు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రోడ్ షో చేస్తూ సభకు చేరుకుంటారు. దాదాపు ఇరవై ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ప్రధాని పర్యటనకు సంబంధించిన పూర్తి వివరాలను మా ప్రతినిధి కూర్మరాజు అందిస్తారు.
ప్రధాని నరేంద్ర మోడీ సభకు మొత్తం రంగం సిద్ధమైంది. ప్రధాని బుధవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో తూర్పు నౌకాదళ వైమానిక స్థావరం ఐఎన్ఎస్ డేగాకి నేరుగా ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో చేరుకుంటారు. అక్కడి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయనకి అక్కడ స్వాగతం పలుకుతారు. రాష్ట్ర గవర్నర్ కూడాను ఉండి స్వాగతం పలికిన తర్వాత నేరుగా ఆయన రోడ్ షో ప్రారంభం అయ్యే సిరిపురం జంక్షన్ ఆ వెంకటాద్రి వంటిల్లు ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ఆయన దాదాపు గంట సేపు రోడ్ షో ఈ ఆంధ్ర విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ కళాశాల మైదానానికి చేరుకునేదానికి గంట సమయం కేటాయించడం జరిగింది. అయితే ఈ రోడ్ షోలో దాదాపు లక్ష నుంచి లక్షన్నర మంది భారీగా జన సమీకరణకి మూడు పార్టీలు, కూటమి పార్టీల శ్రేణులన్నీ శ్రీకారం చుట్టాయి. దాదాపు మొత్తం ఆ ఈ చుట్టుపక్కల జిల్లాల నుంచి, అంటే ఉమ్మడి విశాఖ కాకుండా తూర్పుగోదావరి, అటు శ్రీకాకుళం, విజయనగరం, ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల నుంచి పెద్ద ఎత్తున జన సమీకరణకు రంగం సిద్ధం చేశారు. ఇందుకోసం దాదాపు పన్నెండు వందలకు పైగా ఆర్టీసీ బస్సుల్ని వినియోగించడం జరుగుతోంది. ప్రధాని సభకి తీసుకొచ్చే, అంటే ఆ జనాన్ని తీసుకొచ్చి వారికి ఆహారం, మంచినీరు, ఈ అన్ని సదుపాయాలు తీసుకొచ్చి మళ్ళీ క్షేమంగా వారి గ్రామానికి, వారి స్వస్థలానికి చేర్చేదాకా బాధ్యతలన్నింటినీ అధికార యంత్రాంగానికి, వివిధ పార్టీ శ్రేణులకి వాళ్ళని ఫిక్స్ చేయడం జరిగింది. ఇక ప్రధానంగా రోడ్ షో విషయానికి వస్తే, రోడ్ షో దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ నుండి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ రోడ్ షో నేరుగా చూస్తారు. ప్రధాన సభాస్థలికి చేరుకోగానే సభాస్థలి సభాస్థలి ప్రాంగణం మధ్యలో నుంచి ప్రధాని రోడ్డు అదే ఆ రోడ్ షో ఆ వాహనం అలాగే వస్తుంది. వచ్చి ఈ ఈ రకంగా ఇక్కడ ఈ మొత్తం సభాస్థలిని అంతటిని చుట్టి వెనకాల ప్రైవేట్ ప్రాంగణంలోకి వెళ్ళి అక్కడ కాసేపు సేద తీరిన తర్వాత అప్పుడు ప్రధాన వేదికపైకి ప్రధానమంత్రి రావడం జరుగుతుంది. వివిఐపి వచ్చే రోడ్ షో మార్గం ఇది మనం చూస్తున్నాం. ఇది ఈ విఐ వివిఐపి రోడ్ షో మార్గం తర్వాత ఇది నేరుగా ఇలాగ వచ్చి ఒక్కొక్క బ్లాక్లోను, అంటే ఒక ప్రతి బ్లాక్లోని కూడాను దాదాపు పన్నెండు వందల నుంచి పదిహేను వందల చైర్లు ఇక్కడ వేస్తున్నారు. మనం ఇప్పుడు చూస్తున్నాం ప్రధాన డయాస్ ఒకటి ఉంది. ఈ ఈ ఒక్కొక్క బ్లాక్లోను ఈ చైర్స్ని ఏర్పాటు చేసి ఇక్కడ ప్రతి బ్లాక్లోనూ అందరూ కూర్చొని ప్రధాని సభను వీక్షించే విధంగా ఏర్పాట్లు చేశారు. మొత్తం ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. తాత్కాలికంగా రహదారి నిర్మాణాన్ని కూడా మేము పూర్తి చేశారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ అవాంతరాలు తలెత్తకుండా, అలాగే ప్రధానమంత్రి వాహనం కానీ లేదా ఇతర రోడ్ షోకు సంబంధించిన వాహనం ఎక్కడా ఇబ్బంది పడకుండా ఏర్పాట్లు అనేవి ఇక్కడ చేశారు. ఈ మనం చూస్తున్నాం ఈ ప్రధానమంత్రి రోడ్ షో వెళ్ళే అంటే ప్రాంగణంలోకి చేరుకున్న తర్వాత మొత్తం సభా ప్రాంగణం అంతా అందరికీ కూడాను అభివాదం చేసి వేదిక మీదకి వచ్చేటట్టుగానేమో కార్యక్రమాన్ని రూపొందించారు. డిజిటల్ స్క్రీన్లు, పెద్ద పెద్ద డిజిటల్ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. అలాగే ఎక్కడ భద్రతా లోపం, చిన్నపాటి భద్రతా లోపం కూడా లేకుండా ప్రతి దగ్గర సీసీ కెమెరాలు, భారీ రిజల్యూషన్ సీసీ కెమెరాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు సభా ప్రాంగణంలోనే కాదు, మొత్తం రహదారి మార్గం పొడవునా మొత్తం దాదాపు మూడు వేల నుంచి ఐదు వేల ఐదు వేల మంది పోలీసులు పహారాలోని ఈ మొత్తం ఈ సీసీ కెమెరాలే దాదాపు మూడు వేలకు పైగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ సభకి సాధారణంగా వచ్చే జనాల్ని వారు నేరుగా సభాస్థలిలోకి ప్రవేశించేందుకు వీలుగా దాదాపు ఇక్కడ మనం చూస్తున్నాం నలభైకి పైగా డిఎఫ్ఎంబీల్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ కూడాను వారిని పూర్తి స్థాయిలో తనిఖీలు చేసిన తర్వాత సభా ప్రాంగణంలోకి అనుమతించడానికి వీలుగా ఈ డోర్ ఫ్రేమ్ మెటల్ డిటెక్టర్లని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ప్రత్యేకంగా మహిళల్ని తనిఖీ చేయడానికి ప్రత్యేకంగా కూడాను అక్కడ కర్టెన్స్ని కట్టి ప్రత్యేకంగా ఏర్పాట్లు కూడానేమో మనం చూస్తున్నాం. అలాగే ఎక్కడా కూడాను భద్రతాపరంగా ఎటువంటి లోపాలు తలెత్తకుండా వీటన్నిటినీ కూడాను ఎక్కడికక్కడ చాలా సూక్ష్మ స్థాయిలో పోలీసు యంత్రాంగం నిర్దేశించినట్టుగా వారి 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 వారికి కేటాయించిన విధులను, వారికి వారికి ఇచ్చిన ఆ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించేలాగా వీళ్ళందరికీ కూడాను ఐపీఎస్ అధికారుల ప్రత్యేక పర్యవేక్షణ కూడా మొత్తం ఈ ప్రధాని పర్యటన సందర్భంగానేమో ఏర్పాటు చేశారు. నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీతో సమన్వయం చేసుకుంటూ మిగిలిన అధికారులంతా, అలాగే ప్రధానమంత్రి ప్రత్యేక భద్రతా విభాగం ఎస్పీజీ వారి కూడాను వారితో సమన్వయం చేసుకుంటూ అక్కడ ప్రధాన వేదిక దగ్గర ప్రధానమంత్రి వెళ్లే మార్గంలోనూ కూడాను ఎస్పీజీ నిర్దేశించిన ప్రకారం పూర్తి స్థాయిలో జిల్లా యంత్రాంగం వారికి కావలసిన ఏర్పాట్లు, అంటే ప్రధాని భద్రతకు సంబంధించి ఆ నిర్దేశించిన విధంగా మొత్తం అన్ని రకాలైన చర్యలు చేపట్టారు. ఎందుకంటే ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా మొత్తం దేశవ్యాప్తంగా ఇది అందరి అటెన్షన్ డ్రా చేస్తుంది కాబట్టి ఎక్కడ ఎటువంటి భద్రతా పరంగా ఎటువంటి లోపాలు లేకుండానేమో చర్యలు చేపట్టడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కృతజ్ఞత చెప్పడంతో పాటు, అంటే కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడానికి కృతజ్ఞత చెప్పడంతో పాటు ప్రత్యేకించి ఇక్కడ ఇచ్చిన హామీల్ని ఈ ప్రాంత అభివృద్ధికి వీలుగా మంజూరు చేసిన ప్రాజెక్టులు ముందుకు తీసుకువెళ్ళడానికి తమ చిత్తశుద్ధిని కూడాను ఆయన తన ప్రసంగంలో ప్రస్తావించే అవకాశం ఉంటుంది. ప్రధాని సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వీరిద్దరూ కూడాను ప్రసంగించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు పెద్ద స్థాయిలో కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులకు శంకుస్థాపన ఉత్సవం జరుగుతుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఇచ్చిన హామీలు, ఇక్కడ ఎంతమందికి ఉపాధి వస్తుంది, ఈ అన్ని అంశాలని ప్రధానమంత్రి తన ప్రసంగంలో ప్రత్యేకంగా ప్రస్తావించే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున జన సమీకరణ ద్వారా ఈ సభను విజయవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం, కూటమి పార్టీలు గట్టి పట్టుదలతో ఉన్నాయి. Camera C Srinivasarao, Kurmaraju, E T V news, Visakhapatnam.